సాక్ష్యం చెప్పించడానికి ఎక్కువ సమయం లేదు కాబట్టి ఏదైనా సరే నెక్స్ట్ లెవెల్లో ఉండాలని అందరిని ఒకేసారి సాక్ష్యం చెప్పిస్తున్నాను. వారి సాక్ష్యాలు నేనే చెప్తాను. గడిచినటువంటి నాలుగు నెలల కాలంలో లేదంటే సంవత్సర కాలంలో వీరి జీవితాలలో దేవుడు చేసినటువంటి గొప్ప కార్యాలు. వీరే కాదు, చాలామంది ఉన్నారు. కానీ నిన్నటి రాత్రి కూడా కొంచెం లేట్ అయింది. అందు నిమిత్తమై కృష్ణరాయ్య గారికి సమయం ఇవ్వాలి అని త్వర త్వరగా ముగిస్తూ ఉన్నాను. రెండు రెండు మాటలు చెప్తాను. చూడండి, సహోదరుడు వెంకటేశ్వర్లు ప్రత్తిపాడు గ్రామంలో ఆయన యొక్క జీవితం ఎలాగ ఉంది అని అంటే, త్రాగేవాడు, సిగరెట్ కూడా తాగేవాడు. కానీ ఈరోజు ఆయన మారు మనస్సు పొందుకొని నిశ్చయంగా దేవుడి సన్నిధిలో నిలబడి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. సహోదరుడు కృష్ణకాంత్ సంఘములోకి వెళ్ళి నామమాత్రముగా వెళుతూ వస్తూ ఉండేవాడు. కానీ మన యొక్క మందిరంలోకి వచ్చిన తరువాత దేవుడు గొప్పగా ఎన్నో సంవత్సరముల నుంచి, అవునా బ్రదర్, ఎన్నో సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి ఉద్యోగము, వాళ్ళ నాన్నగారు చనిపోయి ప్రభువునందు నిద్రించి చాలా సంవత్సరాలు అయింది, అయినప్పటికీ రాలేదు ఉద్యోగము. దేవుడు మహాకృపలో గవర్నమెంట్ జాబ్ రావడానికి దేవుడు కృప చూపించాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇంకా జాయిన్ అయ్యి రెండు నెలలే అవుతుంది, కానీ ప్రమోషన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. ఇదిగోండి, నా ప్రక్కనే ఉన్నాడు సహోదరుడు. ఈయన పేరు తెలియనటువంటి వారు లేరు, మంచి కార్పెంటరు సహోదరుడు మనోహర్. ఈయన డబ్బులు ఉన్నా డ్రింక్ చేస్తాడు, లేకపోయినా డ్రింక్ చేస్తాడు. అవునా కదన్నా? ఉన్నా తాగుతాడు, లేకపోయినా తాగుతాడు. ఈయన్ని ఈయన ఇంట్లో నుంచి వెళ్ళిపోతే వీరి భార్య గారు అక్కడ ఉన్నారు. అక్కడ మీరు అన్న పక్కకు రండి బ్రదర్, మీరు అందరికి వెళ్ళండి. ఈ యొక్క సహోదరి కన్నీటితో వేడుకున్నప్పుడు, అడిగినప్పుడు వీరి యొక్క గృహములో మూడు దినాలు ఉపవాస ప్రార్థన పెట్టాం. మొట్టమొదటి రోజే ఆమె ఇక్కడే ఉన్నారు. మొట్టమొదటి రోజే భూమి తల్లకిందులైపోయినా సరే, ఆకాశం వచ్చి భూమి మీద పడ్డా సరే, ఏది జరిగినా సరే, నీ భర్త మూడవ వారం ఉపవాస కూడికలోనికి వచ్చి వచ్చి నీ ఇంట్లో ఉంటాడు అని చెప్పాం. ఆ రీతిగానే మూడవ వారం ఉపవాస కూడికలో ప్రార్థిస్తూ ఉండగా అన్నగారు అలాగ వచ్చేసి ఇంట్లో పడుకున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇప్పుడు నా పాత జీవితం నుంచి నాకు మరలా బాప్టిజం ఇవ్వమన్నాడు. అట్లా కాదన్నా, మారు మనసు పొందుకోవాలి అని మారు మనసు పొందుకొని ఇప్పుడు ప్రతి విషయంలో పరిచర్యలో ముందుకు సాగుతూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక.
సహోదరుడు రవీంద్ర ఏబీపాలెం, అప్పులు, శ్రమలు, బాధలు, ఇబ్బందులు లేనిదంటూ ఏమీ లేదు. ఒకానొక రాత్రి వేకుంజామ సమయంలో చనిపోదామని డిసైడ్ అయిపోయాడు. డిసైడ్ అయిపోయిన తర్వాత ప్రార్థన చేయమని అడిగాడు. చనిపోవడానికి సిద్ధపడి అప్పుల బాధలు ఆయన చేసినవేమీ కాదు, వేరే వారు మోసం చేశారు. వేరే వారు ఉద్యోగాలు ఇప్పిస్తానని మోసం చేస్తే వారి గ్రామంలో ఉన్న వారి చేత అనేకుల చేత కట్టించాడు. వారు ఉద్యోగాలు ఇవ్వలేదు, వెనక్కి డబ్బులు రాలేదు. ఇతని మీద ప్రెషర్ పెరిగిపోయింది. పెరిగిపోయిన తర్వాత చనిపోదాం అనుకున్నాడు. చనిపోదాం అనుకున్న తర్వాత ప్రార్థన చేశాం. ఆ ప్రార్థన విన్నటువంటి దేవుడు తనతో దేవుడు మాట్లాడాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇదిగో ఈ యొక్క స్టేజ్ విషయంలో కానీ అన్ని విషయంలో ఒక అడుగు ముందుకు వేసి అన్నా నేనున్నానంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు పరిచర్యలో వాడుకుంటూ ఉన్నాడు. ఇంకను బలముగా వాడుకొనును గాక. ఆమేన్. సహోదరి అపరంచి, తన యొక్క భర్త ఈరోజు ఇక్కడ లేడు, కానీ కొన్ని అనివార్య కారణాల చేత ఒక సహోదరికి ఒక సహోదరుడికి యాక్సిడెంట్ అయితే వారి కుటుంబంలో బా చీరాల్లో ఉన్నాడు, లోకంలో ఉన్నాడు. వీరి అత్తగారు అంటే సహోదరుడి యొక్క తల్లిగారి యొక్క వారు ఏమని అడుగుతున్నారనంటే, ఖచ్చితంగా నా కుమారుడు లోకంలో పడిపోయాడు, స్నేహితులతో ఉన్నాడు, తాగుతూ ఉన్నాడు, తిరుగుతూ ఉన్నాడు, కానీ నా కుమారుడు మారాలి, నా కుమారుడు బలపడాలి అని ప్రార్థన చేయమన్నారు. వారి గృహంలో ప్రార్థన పెట్టాం. ఆ తర్వాత ప్రార్థించిన తర్వాత అద్భుత రీతిగా, ఆశ్చర్య రీతిగా ఇదిగో ఈ యొక్క కూటముల్లో కానీ గడిచినటువంటి వారం నుంచి ప్రతిరోజు ఒంటి గంట వరకు పనిచేసి ఇందాక సాయంత్రమే నాకు ఫోన్ చేశాడు. అనివార్య కారణాల చేత నేను అక్కడ ఉండవలసి వచ్చిందన్నా, మనసంతా కూటముల దగ్గరే ఉంది అన్నాడు. హల్లెలూయా. పరిచర్యలో ముందుకు సాగిపోతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. సహోదరి ప్రశస్త, ఇంతకు ముందు పేరు నాగలక్ష్మి. నేను మొట్టమొదటిసారిగా బాప్టిజం ఇచ్చినటువంటి సహోదరి, నేనే పేరు పెట్టాను ప్రశస్త అని. క్రీస్తు ఎన్నో సంవత్సరాల నుంచి తెలుసు, కానీ బాప్టిజం తీసుకోవడానికి ముందుకు రావట్లేదు. దేవుడు అసలు బాప్టిజం అంటే ఏమిటి? అన్యజన కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి బాప్టిజం అంటే ఏమిటి, అసలు యేసు అంటే ఎవరు, ఏమిటి అని చెప్పి తెలుసుకొని రీసెర్చ్ చేశారు. వారి గురించి ప్రార్థన చేశాం. దేవుడు అద్భుత రీతిగా ఆ కుటుంబాన్ని సంఘములో నిలబెట్టాడు. హల్లెలూయా, హల్లెలూయా.
ఈ యొక్క సహోదరి యొక్క అక్కగారి కుమార్తె వారైతే సాక్ష్యాన్ని రాసుకుని వచ్చారు, కానీ రెండు ముక్కల్లో నేను చెప్పేస్తాను. ఇది జరిగి రెండు వారాల క్రితం జరిగినటువంటి సం సంఘటన. టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఆ సహోదరి రెండు సబ్జెక్టులు ఫెయిల్ అయిపోతాయని పురుగుల మందు తాగింది. యవనస్తురాలు పురుగుల మందు తాగింది, చనిపోదామని హాస్పిటల్లో జాయిన్ చేశారు. అన్ని టెస్టులు జరిగి అన్ని టెస్టులు అయిపోయాయి. అయిపోయిన తర్వాత డాక్టర్లు ఇచ్చిన రిపోర్టు, రెండు కిడ్నీలు డ్యామేజ్ అయిపోయాయి, ఈ అమ్మాయి బ్రతకటము కష్టము అని ఈమెకు అని ఆ వార్త వీరికి తెలియగానే కన్నీటితో ఏడుస్తూ నాకు ఫోన్ చేసింది. ప్రార్థన చేశాము. ఈరోజు ఆ సహోదరు కూడా ఇక్కడ ఉంది, ఉంది కదమ్మా, ఆ సహోదరు కూడా ఇక్కడే ఉంది. రెండు కిడ్నీలు ప్యూరిఫై అయిపోయి క్లియర్గా ఉన్నాయి. దేవునికి మహిమ కలుగునుగాక. ఇదంతా కూడా మేము చేసింది ఏమీ లే. క్రీస్తు మా ద్వారా నా ద్వారా చేయకపోతే, క్రీస్తు మాలో లేకపోతే నేను సున్నా, క్రీస్తు నాలో ఉంటే నేను వంద. హల్లెలూయా. దేవుడు.